హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా ఎస్ఎంసి ఎలక్షన్స్ జరిగిన తర్వాత 38 పేజ్ ఉన్నటువంటి గూగుల్ ఫామ్లో ఇన్ఫర్మేషన్ ఎలా ఫిల్ చేయాలనేటువంటిది సింపుల్గా తెలియజేస్తానండి. ఫామ్ని మీరు క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది. అది ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఏం అడుగుతుందంటే మెయిల్ ఐడి అడుగుతుంది. మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఆ తర్వాత డిస్టిక్ నేమ్ అడుగుతుంది. చూడండి, మెయిల్ ఐడి మనం స్కూల్ అయినా ఇవ్వచ్చు, లేదా మీ పర్సనల్ ఏది ఉంటే అది. మెయిల్ ఐడి, డిస్టిక్ ఎంటర్ చేయండి. ఆ తర్వాత name of the educational division, education division అడుగుతుంది, ఎంటర్ చేయండి. మండల్ నేమ్ అడుగుతుంది, ఎంటర్ చేయండి. స్కూల్ నేమ్, ఆ తర్వాత UDISE code of the school, management అంటే స్టేట్ గవర్నమెంటా, ఎంపీపీనా, జెడ్పీనా అని అడుగుతుంది. ఇది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత next name of the HM, ఆ స్కూల్ హెచ్ఎం నేమ్ ఎంటర్ చేయాలి. కాంటాక్ట్ నెంబర్ ఎంటర్ చేయాలి. కాంప్లెక్స్ యొక్క యూడైస్, స్కూల్ కాదండి ఇక్కడ, కాంప్లెక్స్ యూడైస్ ఎంటర్ చేయాలి. Whether the school has conducted SMC elections, yes or no అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే దానికి సంబంధించి రీజన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎస్ నొక్కండి. ఎస్ నొక్కిన తర్వాత రీజన్, ఒకవేళ నో అయితే రీజన్ రాయాల్సి ఉంటుంది. రాసిన తర్వాత ఇదంతా ఈ ఇన్ఫర్మేషన్ మన అందరికీ తెలిసిందే. ఇన్ఫర్మేషన్ అంతా ఎంటర్ చేసిన తర్వాత కింది భాగంలో నెక్స్ట్ అనే బటన్ ఉంటుంది. నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే details of elected SMC convener, chairman, vice chairman అని అడుగుతుంది. ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ ఎస్ఎంసి కన్వీనర్, కన్వీనర్గా ఎవరు ఉంటారు? హెచ్ఎం గారు ఉంటారు. అక్కడ హెచ్ఎం గారి నంబర్ నేమ్ ఇవ్వాలి, హెచ్ఎం గారి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వాలి. ఆ తర్వాత name of the SMC chairman ఇవ్వాలి. చూడండి, HM name, contact number, next SMC chairman name. Name తర్వాత అక్కడ జెండర్ అడుగుతుంది. ఆ తర్వాత కమ్యూనిటీ, కమ్యూనిటీ తర్వాత ఎస్ఎంసి కాంటాక్ట్ నంబర్ అడుగుతుంది. క్వాలిఫికేషన్ కూడా, అతను ఎంతవరకు చదువుకున్నారు, అతను లేదా ఆమె ఎంతవరకు చదువుకున్నారు అనేటువంటి క్వాలిఫికేషన్ కూడా అడుగుతుంది. ఈ క్వాలిఫికేషన్ కూడా ఎంటర్ చేయండి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఆ తర్వాత చైర్మన్గా ఎలక్ట్ కాబడినటువంటి వ్యక్తి యొక్క పిల్లలు ఏ క్లాస్లో చదువుతున్నారు, వారి పేరు, ఆ తర్వాత వారి యొక్క చైల్డ్ ఐడి ఎంటర్ చేయాలి. ఆ తర్వాత వారి యొక్క జెండర్, ఇవన్నీ. నెక్స్ట్ వైస్ చైర్మన్ కూడా ఇలాగే అడుగుతుంది. వైస్ చైర్మన్ కూడా వాళ్ళ నేమ్ ఇవ్వడం, జెండర్ ఇవ్వడం, ఆ తర్వాత వారి యొక్క పిల్లలు ఏ క్లాస్లో చదువుతున్నారు, ఆ తర్వాత వారికి సంబంధించి వారి యొక్క ఏది పెన్ చైల్డ్ ఐడిని ఎంటర్ చేయాలి. పిల్లలు ఏ క్లాస్ అనేది ఎంటర్ చేసి when will the term of SMC vice chairman or chairman, ప్రతి ఒక్కరికి ఈ క్వశ్చన్ ఉంటుందండి, బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఈ క్వశ్చన్ ఎప్పుడు వీళ్ళ టర్మ్ కంప్లీట్ అవుతుంది అనేటువంటిది అడుగుతుంది. అక్కడ అడిగినప్పుడు ఏం చేస్తారంటే ఇది 2 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఇది వీరి యొక్క పదవీ కాలం 8/8/2026 అనేది ఎంటర్ చేసుకోండి.
చేసిన తర్వాత నెక్స్ట్ బటన్ నొక్కండి. అలాగే ఎస్ఎంసి మెంబర్స్ ఎంతమంది అయితే మన పాఠశాలలో ఉంటారో ఆ మెంబర్స్ అడుగుతూ ఉంటుంది. ఎస్ఎంసి మెంబర్స్ కూడా ఇలాగే సేమ్ ఇలాగే అండి. SMC member name, gender, next community, qualification, qualification తర్వాత ఆ పిల్లలు ఏం చదువుతున్నారు, ఏ క్లాసు, వారి యొక్క చైల్డ్ ఐడి, వారి నేము, నెక్స్ట్ ఆ తర్వాత సేమ్ ప్రాసెస్, ఎప్పుడు వీరి యొక్క పదవీ కాలం కంప్లీట్ అవుతుంది, టర్మ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది. ఈ విధంగా ఎక్స్ అఫిషియో మెంబర్స్ కూడా ఎంటర్ చేయాలి. ఎక్స్ అఫిషియో మెంబర్స్ తర్వాత కోఆప్టెడ్ మెంబర్స్ కూడా ఎంటర్ చేయాలి. కోఆప్టెడ్ మెంబర్స్ చివరి కోఆప్టెడ్ మెంబర్స్ ఇద్దరు ఉంటారు, ఎక్స్ అఫిషియోలో 6 ఉంటారు. వాళ్ళందరివి అంటే members, ex officio members, coopted members అయిన తర్వాత చివరిలో ఏమవుతుందంటే చివరిగా వచ్చినప్పుడు ఇక్కడ సబ్మిట్ బటన్ అనేది అడుగుతుంది అనమాట. ఇక్కడ సబ్మిట్ బటన్ అనేది అడుగుతుంది. ఇక్కడ చివరిలో అంటే coopted member, second coopted member అడిగినప్పుడు సబ్మిట్ అడుగుతుంది. అక్కడ మనం సబ్మిట్ చేస్తే details of SMC members 2024 అనే కనిపిస్తుంది. Your response has been recorded అని వస్తుంది. మనం ఇంకొకసారి సబ్మిట్ చేసేకి వెళ్తే అది సబ్మిట్ కాదు, ఆల్రెడీ మీరు సబ్మిట్ చేశారని వస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. Thank you very much. Please subscribe Baba Academy. మీకు సింపుల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. Thank you very much.